ప్రతీకార సుంకాల గురించి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి మాట్లాడారు. ప్రస్తుతానికి టారిఫ్లపై తొంభై రోజుల విరామం ప్రకటించినా వాటిని మళ్లీ అమలు ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. ఇందులో ఏ దేశానికి మినహాయింపు లేదని తేల్చి చెప్పారు. ముఖ్యంగా చైనాను క్షమించేదే లేదని అన్నారు. ఆ దేశం మాతో చాలా దారుణంగా వ్యవహరించిందని అన్నారు. మా నుంచి అన్యాయంగా ఇన్నాళ్ళు డబ్బులు వసూలు చేసిన, నాన్ మానిటరీ టారిఫ్ అడ్డంకులు సృష్టించిన ఏ దేశాన్ని వదలమని ట్రంప్ స్పష్టం చేశారు. రానున్న నేషనల్ టారిఫ్ ఇన్వెస్టిగేషన్లో సెమీ కండక్టర్లు, మొత్తం ఎలక్ట్రానిక్ సామగ్రిని కూడా పరిశీలిస్తామని ట్రంప్ చెప్పారు. దేశీయంగా ఈ ఉత్పత్తులను తయారు చేయాల్సిన అవసరం ఉందని మాకు ఇప్పుడే తెలిసింది. అందుకే ప్రస్తుతానికి ఈ ఉత్పత్తులపై టారిఫ్లు వేయడం లేదు. కానీ చైనా చేతిలో బందీలుగా మారకుండా ఉండాలంటే వీటి మీద కూడా టారిఫ్లను వేయాల్సిందే అని అన్నారు. అమెరికాకు స్వర్ణయుగం మొదలైందని, భవిష్యత్తులో పన్ను నియంత్రణలో భారీ మొత్తం మినహాయింపులు లభించనున్నాయని చెప్పారు. తమ దేశాన్ని గతంలో ఎన్నడూ లేనంత పెద్దది, మెరుగైంది, బలమైందిగా మార్చనున్నామని తెలిపారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని ట్రంప్ తన ట్రూత్ సోషల్ మీడియాలో రాశారు. మరోవైపు రెండు నెలల్లోనే సెమీ కండక్టర్ టారిఫ్ల పరిధిలోకి వచ్చే అవకాశం ఉందని అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లూట్నిక్ చెప్పారు. వాటి ఉత్పత్తి కేంద్రాలను అమెరికాకు తరలించే వాటిపై దృష్టి పెట్టనున్నామన్నారు. మాకు సెమీ కండక్టర్లు, చిప్స్, ఫ్లాట్ ప్యానెల్స్ అవసరమని, కానీ వాటి గురించి ఆసియా దేశాలపై ఆధారపడదలుచుకోలేదని లూట్నిక్ చెప్పారు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.